ఇగో నేను ఏటా 2 అర కేజీలు కేజీ అలాగా పండిస్తాను కుండీల్లోనే. ఆఖరికి కంద కూడా 2 కేజీలు కంద, అంటే ఇంత దుంపలు 2 దుంపలు వస్తాయి ఏటాని. పెండలం కూడా పండించాను ఒక ఏడు, ఇప్పుడు మళ్ళీ వేసాను పెండలం, తీగ వచ్చేస్తుంది అది. ఇక ఇది పసుపు ఒక ఇలాగే పసుపు కూడా ఇంతంత వస్తుంది కుండీల్లో. పైన ఇంకా ఎక్కువ పెడితే ఇంకా వచ్చును పైన. ఇంకా పైన నేను ఒక్కదాన్ని, మా వారు ఉంటే మనుషులు నెట్టుకును, ఆయన నేను ఇద్దరం అయితే పెద్దగా చేద్దును. ఇంకా సరిపెట్టేసాను, ఇంకా పెద్దాన్ని అయిపోయాను. ఒకవేళ అబ్బాయి దగ్గరికి వెళ్ళవలసి వస్తే అని మొక్కలు కొంచెం సరిపెట్టా. సరిపెట్టిన వల్ల కొంచెం కొంచెం అన్న వస్తున్నాయి. ఏమో అన్నయ్య వాళ్ళ బెండకాయలు పొలాన్ని కాసినాయి అంట, ఆడిచ్చాడు సీరోడు. మా తమ్ముడు పంపాడు మొన్న తోటకూర గోంగూర. ఇవి అన్నయ్య తోటకూర అరటికాయలు ఇవి మా వాళ్ళు ఇలాగే ఇస్తూ ఉంటారు. ఇవి ఈ కాకలవారం పూట తోటకూర వండాను, మా అన్నయ్య తోటకూర ఇచ్చాడు. రేపు ఎంత బాగుందో, లేత కాళ్ళతో ఉంది, శనగపప్పు వేసి వండుతా. మా తాటికాయలు లోపల ఆడేసాం. కుక్కర్లో పెట్టి ఉడకబెట్టి అన్నా తినేయచ్చు, ఊరికే తీసుకోవచ్చు. మా చేతులు నొప్పులని అక్కడ ఆడేసాం అన్నమాట. అది కూడా చెప్పాలి కదా, మళ్ళీ వచ్చి పాపం నొప్పులు వచ్చేసినాయి. మే కరోనా పోలేదంటే, కరోనా చేతుల్లోని కాళ్ళలోని నిప్పల్లోనే ఉందంట.
పోలేదు జ్ఞాపకం చేయి.
ఆ జ్ఞాపకం చేయటం కాదు, నిజంగా పోలేదంట.
పోదండి, అది అలాగే ఉంటుంది. వచ్చాక ఇంకెంతమంది ఉండదు.
అంటే అప్పుడంటే కొత్తలో విజృంభించింది, ఇప్పుడేమో లైట్గా చేతుల్లోని కాళ్ళల్లోనే ఉంటుందంట. నొప్పుల్లో ఉంటుంది, నొప్పులు మా దీంట్లో ఉండిపోతుందంట. అందుకని మృత్యుంజయ మంత్రం, సూర్య నమస్కారాలు, సూర్యుడు ఎదురుగుండా కూర్చుంటాం, ఇటువంటివి చేస్తే చాలా వరకు కొంత నయ్యం. వైట్ బట్టలు వేసుకుని, ఇది ఖర్చు లేనిదే కదా, చేసుకోవచ్చు. పిల్లలేమో ఈ సాఫ్ట్వేర్ వాడు పాపం రాత్రులు రాత్రులు 11 దాకా పడుకోరు, వాడు పొద్దున్న లేగలేరు. మనలాంటి వాళ్ళం చేసుకోవచ్చు, సాఫ్ట్వేర్ వాళ్ళు ఏమో కానీ మనం చేసుకోవచ్చు. మనకేం పని ఉంది, లెగ్గానే స్నానం చేసి వైట్ చీర కానీ పంచి కానీ కట్టుకుని మగోళ్ళు అయితే శుభ్రంగా సూర్యుడు ఎదురుగుండా కూర్చుని మృత్యుంజయ మంత్రం పెట్టుకుంటాము, వింటాము, చదవటము అన్నట్టు అది చేస్తే చాలా చిన్న చిన్ని ముద్రలు ఉన్నాయి, అవి వేసుకుంటే చాలా మంచిదంటే. సీనుకు చెప్తాను వైట్ పంచి కొనుక్కోమను, పైన మేడ మీద కూర్చోమను, ఆ పొట్ట గిట్ట అన్నీ తగ్గిపోతాయి. అదే అంతే కదా. ఇదేంటంటే శామదుంప నిన్న కోసేటప్పుడు వీడియో పెట్టానులేండి. అది శామదుంప ఆకు. దీన్ని శామదుంప పప్పు వండుకుంటే ఎవరికి పప్పులు పడతలేదు, మిగిలిపోతున్నాయి. అందుకని ఇగురులాగా ఏపుళ్ళలాగా చేసేస్తాను అన్నమాట. మా ఇంటికాడ దోస పిందురు, నిన్న దోసకాయ సాకల ఏంటి ఆవు దూడకి వేసాను కదా, ఈ 2 దోస పిందులు ఉంటే పులుసు ఎడుతున్నా, పులుసు. ఇదేమో ఇగురు అన్నట్టు.
అది తమలపాకు పువ్వులేసి కోలగా ఇంతంత పువ్వులేసి అట్లా విత్తనాలు కూడా ఉన్నాయి, ఒక ఆవిడ చూపించారు. మాది ముదిరితే ఇప్పటికప్పుడు కట్ చేసేస్తుంది, బుదురు కింద వచ్చేస్తుంది. దీని ఆరోగ్య సూత్రాలు ఎన్నో రకాలు ఉన్నాయి. చాలా మంచిది, చాలా మంచిది. మా సెంటు భూమిలో నేను సొంతంగా ఇది. ఇంకా పెద్ద పెద్ద ఇల్లు ఉన్నవాళ్ళు పసుపాకు ఇదిగో అప్పుడప్పుడు నెలకోసారన్నా వారానికోసారన్నా తాగాలి. తాగితే చాలు. లేతాకు ఇదిగో రేపు ఎప్పుడో తాగుతా గ్రీన్ టీ పసుపు. పనగంటాకు కళ్ళు చూపులకి మంచిది. పప్పు వండుకుంటారా? కొన్ని కోసిస్తానులేండి పొనగంటాకు. చాలా బాగుంటుంది. శారదం పాకు ఎంత బాగుంటుంది. ఇగో ఇగురు వండుతున్నాను ఇప్పుడు. ఇదేమో లెమ్మ, ఇది ఇన్సులిన్ నాకండి. ఇది పచ్చడి చేసుకోవచ్చు, చారు కాసుకోవచ్చు. మొత్తం ఆకులన్నీ వేసి రోజు తాగలేకపోతే రోజు 2 ఆకులు తింటే షుగర్ కంట్రోల్లో ఉంటుంది. ఇది బచ్చల కూర, ఇడిగా పచ్చడి చేసుకోవచ్చు, పప్పు వండుకోవచ్చు, గుమ్మడికాయ కంద అన్నీ వేసి వండుకోవచ్చు. అవన్నీ అత్తమానం వండలేము కదా. ఈ మొన్న అయితే పచ్చడి చేసాను, అది సుఖం పచ్చడి చేసుకుంటే. పొనగంటాకు, ఇది పొనగంటాకు కళ్ళు బాగా కనిపించడానికి నిదర్శనం నేనే. నేను సూదిలో దారం ఎక్కించగలను, మిషన్ కుట్టగలను, సెల్లో పేర్లు చదవగలను, మెసేజ్ పెద్ద చేసుకుంటా కాకపోయినా చదవగలను. మా సొంత కరివేపాకు కొంటాము, కొన్న కరివేపాకు ఎవరన్నా ఇచ్చిన కరివేపాకు మా అన్నయ్య కూడా తెచ్చాడు మొన్న. ఇది ఇప్పుడు లేత కరివేపాకు వేస్తే ఇవి ఇరుస్తూనే ఉండాలి, ముదరబెట్టేస్తే దోమ పట్టినట్టు అయిపోతుంది. ఇప్పుడు ఆ కూరల్లో వేస్తాను, ఇది చాలా బాగుంటుంది. ఇవి మా స్టోరీలు. పువ్వులు అంటే దేవుడికి అన్ని పువ్వులు. రోజు రాసుకుంటే ఇంకా మంచిది ఓపుకుంటే. ఇది మాడబెట్టి భుజాల మీద మనం పెట్టి చూపించాను కదా, అలాగా దెబ్బలు తగిలినా లేకపోతే ఎట్టు నొప్పులు ఉన్నా అటు పెట్టుకుంటే నొప్పులు లాగేస్తాయి. ఇది కూడా కొంచెం నిదర్శనమే కనిపించింది నాకు. వేప మొక్క పెంచుతాను, ఆ వాసన ఆ గాలి మంచిది కదా. మరి రాయి మొక్క కూడా ఒకటి ఉంచుతాను, ఇంట్లో ఉంచొద్దు అంటారు కానీ ఉంచుతాను. ఎప్పుడన్నా అలా కూర్చుంటాం, పొలాల్లోకి వెళ్ళాం కదా. ఇది వావిలాకు అప్పుడప్పుడు స్నానం చేస్తాను, నీళ్ళు జ్వరాలు వచ్చినప్పుడు ఉట్టప్పుడు కూడా చేస్తాము మరగబెట్టుకుని. అది జ్వరం వచ్చినప్పుడు కషాయం అయితే ఒళ్ళునొప్పులు కషాయం జ్వరం అన్నీ తగ్గుతాయి. మా ఇంట్లో ఉసిరి ఉంది, మారేడు ఉంది. మారేడు కొంచెం ఇదయింది, ఇంకో మారేడు అక్కడ వేసాను. అది తమలపాకులు చుట్టూరు ఉంటాయి. ఇంతకన్నా ఏంటండి, చిన్న ఇల్లు ఉంటే చాలు, పెద్ద ఇల్లు ఉన్న వాళ్ళు ఏమీ చేయలేకపోతున్నారు. అలా ఉండవు ఏమే మొక్కల్లో తిరిగి అవి కోసుకుంటే రోగాలు ఉండవు కదా, ఎందుకుంటాయి?
ఇంట్లో తలుపులు వేసేసుకుని ఎక్కడికి వెళ్ళిపోతే వచ్చేస్తుందా ఆరోగ్యం? అయ్య బాబాయ్, అలా వచ్చేస్తే అందరూ వెళ్ళిపోతారు. హాస్పిటల్కి వెళ్ళకోకుండా నేనైతే వెళ్ళలేదు, ఎప్పుడు వెళ్తలేదు హాస్పిటల్. టెస్ట్లు మన ఇంటికాడ చేయించుకుంటున్నాను, సంవత్సరానికి ఒకసారి, 6 నెలలకు ఒకసారి చేయించుకుంటే అవి టెస్టులు బాగా చేసి వాళ్ళ దగ్గర చేయించుకుని అవి డాక్టర్లకు చూపించుతున్నాను. ఏ డాక్టర్, మా చుట్టాల డాక్టర్లకో లేకపోతే మా ఈయన చూపించేసి మామూలుగా మందులు వాడుకుంటున్నాము. టెస్టులు కూడా అత్తమాను చేయించుకోకూడదంట అసలు. ఆ లోపలికి వెళ్ళి మిషన్ దాంట్లోకి నేను అసలు వెళ్ళను, ఎప్పుడు వెళ్ళను. ఏం చేయించుకోమన్నారు మెడ నొప్పులకి, చేయించుకోలేదు. ఇదేంటంటే వేప సంవత్సరాల ముందు సంవత్సరాలు అయ్యాకే వేప పువ్వు తెప్పించుకుంటాను, 2 డబ్బాలు చేసుకుంటాను. ఇదిగో ఇప్పుడే తీసాను ఇది వేప పువ్వు. తాలింపులో అదిగో దోసకాయ పులుసు అంత ఆడేస్తున్నాను, ఇగురులో కూడా కొంచెం పాడేస్తాను అది. ఇదేంటంటే ఈ పచ్చి పువ్వులు కూడా ఇడితే మాకు ఎండబెట్టుకున్నాం ఎక్కువ చేసినప్పుడు. ఇది శంఖం పువ్వులు, వీటికి కూడా అప్పుడప్పుడు తాగుతాం. ఇది ఆర్ట్కి అన్నిటికీ మంచిది. ఇవన్నీ మా ఇంట్లోనే ఉన్నాయి, మా గృహంలోనే ఉన్నాయి. ఈ బృందావనం దేవతా వృక్షాలు అన్నీ మా ఇంట్లోనే ఉన్నాయి. బృందావనం, మా బృందావన కృష్ణుడు అందరూ మా ఇంట్లోనే ఉన్నారు. వాటి కోసం చిన్న చిన్న నిప్పులు ఉంటాయి 65 దాటాక. ఆ నిప్పులకి నేను అసలు టెస్ట్లో లేవు, ఎలా వెళ్ళను. నాకు నేనే ఏదో చేసుకుంటున్నాను ఇంట్లోనే, అంతా చక్కబెట్టుకుంటున్నాను. ఇంతకన్నా ఏంటి, మా కృష్ణయ్య సాక్షిగా, మా బుద్ధయ్య సాక్షిగా ఇలా ఇంత అలా ఈ మా లచ్చి పాపం అలాగే పని చేసుకుంటే అది కూడా నా అలాగే ఆర్ఎంపీ డాక్టర్తోటే వాడుతుంది మందులు. మందులు ఏమి వాడదు పాపం, చూపించుకుంది బాగా నొప్పులని బెల్ట్ వేసుకోమన్నారు. కాళ్ళు నడక కదా, చేతికి మొఖాలకి బెల్ట్ వేసుకున్నాడు. నేను ఎప్పుడో చెప్పాను వేసుకోవే అంటే ఇప్పుడు వేసుకుంది. అంతేనంటావా? ఎప్పుడో చెబితే ఇప్పుడు వేసుకున్నావు. నేను కూడా తాగి నీళ్ళు కొంచెం ఉంచుతాను దానికి. ఈ ఆరోగ్య సూత్రాలే బాగా తగ్గుతుంది వేసుకోవే అని చెబుతూ ఉంటాను. అలాగే దానికి ఒక అర గ్లాస్ అన్నం ఉంచుతాను, తాగుతుంది. తాగకుండా ఏం చేస్తుంది. ఇంకోటి ఏంటంటే భీమవరం సోమేశ్వర స్వామి, భీమేశ్వర స్వామి పంచారామ క్షేత్రాలు దింపేసాను. ఇంకా జ్యోతిర్లింగాలు దింపాలి, ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి, అవి జ్యూసులు మొదలెడతాం అన్నమాట. అంత ముక్క రోజు జ్యూస్ తాగుతాం అవి వేసుకుని. ఇదో ఎంతకన్నా ఆర్గాని సెంటు భూమిలో ఎంత ఆర్గాని చేశానంటే నాకు నేనే గ్రేట్, నాకు నేనే గ్రేట్ అనుకుంటున్నాను. ఎవరు అనకపోయినా పర్వాలేదు, నాకు నేనే గ్రేట్, నాకు నేనే గ్రేట్. అంతేనా పాపా? నాకు నేనే గ్రేటా?
మీరే గ్రేట్ అండి.
నాకు నేనే గ్రేట్ అంట, నాకు నేనే గ్రేట్ అంటుంది మళ్ళీ వచ్చి, నాకు నేనే గ్రేట్. ములక్కాయలు మటుకు మావి కాదు. ములక చెట్టు కూడా ఉందండి, ఆకులు ఉన్నాయి, కాపించాను, ఇప్పుడు కాయట్లేదు. కాసిన తర్వాత చూపిస్తా. ఆ మధ్యన చాలా కాసినీళ్ళండి ములక్కాయలు. అదే అండి.